శుక్రవారం కార్మికులు హక్కులు కాలరాస్తున్న ప్రభుత్వం నిడమర్రులో అంగన్వాడీ వర్కర్స్ సమ్మె ఇరవై ఐదవ రోజుకు చేరుకుంది. ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తూ మెయిన్ రోడ్డుపై ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేస్తూ మాట ఇచ్చాడు. ఇక మాట తప్పాడు నినాదాలు అంగన్వాడీ వర్కర్స్ ఇరవై ఐదు రోజులుగా నమూనాగా ఏర్పడి నిరసన తెలియజేశారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు మాట్లాడుతూ కార్మికుల హక్కులను కాలరాస్తూ రాష్ట్ర ప్రభుత్వం అధికారులు కార్మికులు బెదిరించి భయపెట్టి పని చేయించుకోవాలనుకోవడం కార్మిక వ్యతిరేక విధానాలను మానుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ కార్మికుల సమ్మె పరిష్కారం కోసం ప్రభుత్వం తగు చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో ఉద్యమం మరింత తీవ్రతరం చేస్తామని అన్నారు. దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు Kona Srinivasarao, R Lakshmi, A Nagamani, B Satyaveni, Triveni, K V Satyavathi, N Parvathi, Nirmala Kumari, Padmaja, B V Premalatha తదితరులు నాయకత్వం వహించారు.
అదే కరెక్ట్ అమ్మా.
అంగన్వాడీలు కనీస వేతనం, అంగన్వాడీలకు కనీస వేతనం, కనీస వేతనం, పనికి తగిన వేతనం, పనికి తగిన వేతనం, పని భారాన్ని, పని భారాన్ని, పని భారాన్ని, పని భారాన్ని, పని భారాన్ని, ఇచ్చిన మాట, ఇచ్చిన మాట, ఇచ్చిన మాట, మాట తప్పనన్న జగనన్న, మాట తప్పనన్నాడు జగనన్న, తప్పనన్నాడు జగనన్న, తప్పనన్నాడు జగనన్న, మడమ తిప్పనన్నాడు జగనన్న, తిప్పనన్నాడు జగనన్న గారు, మడమ తిప్పనన్నాడు జగనన్న గారు. తిప్పనన్నాడు జగనన్న. మడమ తిప్పనన్నాడు జగనన్న. మడమ తిప్పనన్నాడు జగనన్న. తిప్పనన్నాడు జగనన్న. అమ్మ ఏమ్రా డాన్స్ చేస్తున్నాను? అమ్మ ఏమ్రా డాన్స్ చేస్తున్నాను?